హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గద్య భాగము తొమ్మిదవ తరగతి వార్తల లహరి అనేటువంటిది పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ సరళ భారతిలోనిది వచ్చేసి ఇప్పుడు మనము పూర్వము వార్తల్ని ఏ విధంగా సేక సమాచారాన్ని ఏ విధంగా పంపించేవారు అంటే రాజుల కాలంలో వచ్చేసి పావురాల ద్వారానో, చిలకల ద్వారానో లేదా హంసల ద్వారానో ఎగరవేసి వేరే వాళ్ళ రాజులకి రహస్య సమాచారాలని అందించేటువంటి వారు అనమాట. ఆ విధంగా వచ్చేసి వార్తలను అందించేటువంటి వారు. రాజులు ఏం చేసేవారంటే దండోరా చాటింపు వేయించి పుర ప్రజలకు విషయాన్ని తెలియజేసేటువంటి వారు అనమాట. ప్రస్తుతము వార్తలను ఏ మాధ్యమాల ద్వారా తెలుసుకుంటున్నామో ఇప్పుడు వచ్చేసి మనకు పత్రికలు అనేటువంటిది వస్తూ ఉన్నాయి. ఆ పత్రికల ద్వారా మనము వార్తలను తెలుసుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడ మనకు వార్తలను వాటి పతాక శీర్షికలను చిత్రాలతో జతపరచండి. ఇక్కడ ఇచ్చినటువంటి వార్తలు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి ఈలో వచ్చేసి ఇక్కడ మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి వార్తలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటిది ఒక హెడ్డింగ్ అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యము, మీ ఆరోగ్యము మీ చేతుల్లోనే. ఆరోగ్యం అనేది కేవలము శారీరకం మాత్రమే కాదు, ఏ విధంగా ఉంటుంది, మానసికంగా కూడా వచ్చేసి మనము ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి. ఈ రెండు కలిసిందే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము. అందుకే అనాది కాలం నుండి భారతీయులు వచ్చేసి యోగాభ్యాసం చేస్తూ ఉన్నారు. మనం వచ్చేసి ఎక్కువగా ప్రాణాయామము, తర్వాత వచ్చేసి యోగాభ్యాసము, మెడిటేషన్లు ఇవన్నీ మనము చేసుకుంటూ ఉంటాము. కాబట్టి మంచు తరుణాన్ని మించిపోనివ్వకండి. ఆలసించినటువంటి ఆశాభంగము, పరిమిత ప్రవేశాలు, పరుగున రండి. మీ ఊరిలోనే మీ వాడలోనే ఆరోగ్యానికి ఆనందానికి అద్భుత అవకాశము, భవ్య యోగా శిబిరము అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్థలం వచ్చేసి మహానగర పాలిక పాఠశాల మైదానము, రవివార్పేట, సోలాపూర్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాలావధి వచ్చేసి మే రెండవ తేదీ నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఉంటుంది. సమయం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రకటన అనేటువంటిది ఇవ్వడం జరిగింది వార్తాపత్రికల్లో. ఇక్కడ కొన్ని హెడ్డింగ్లు ఉన్నాయి చూడండి. ఆరోగ్యానికి ఆనందానికి అద్భుత అవకాశము, తండ్రి నైపుణ్యాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి తనయుడు, మొట్టమొదటి ప్రయత్నంలోనే మామ్ ఘన విజయము. ఇక్కడ చూడండి, అంగారక గ్రహము అరుణ గ్రహముపై పరిశోధనల కోసము భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టినటువంటి ప్రాజెక్టు మంగళయాన్ లేదా మార్క్ ఆర్బిటర్ మిషన్, దీన్ని సంక్షిప్తంగా మామ్ అని వ్యవహరిస్తున్నారు. దీనిని రెండు వేల పదమూడు నవంబర్ ఐదవ తేదీన మంగళవారం శ్రీహరికోటలోని సతీష్ ధవన్ అంతరిక్ష కేంద్రం నుండి విజయవంతంగా వచ్చేసి ప్రయోగించారు. భూమి నుంచి దాదాపుగా నాలుగు నలభై కోట్ల కిలోమీటర్లకు పైగా మూడు వందల రోజుల పాటు ప్రయాణించి మామ్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబరు ఇరవై నాలుగో తేదీన ఏడున్నర గంటలకు వచ్చేసి అంగారక కక్షలోకి ప్రవేశించింది. అనంతరము ఎనిమిది పదహైదు నిమిషాల గంటలకు వచ్చేసి భూమికి సమాచారాన్ని చేరవేసిందనమాట. అంగారకుడు ఇరవై నాలుగు కోట్ల కిలోమీటర్లు దూరంలో ఉన్నందున మామ్ నుంచి సంకేతాలు వచ్చేసి భూమిని చేరేందుకు పన్నెండు నిమిషాలు పట్టిందనమాట. మామ్ అంగారక గ్రహం చుట్టూ కొన్ని నెలల పాటు పరిభ్రమిస్తూ అంగారక గ్రహము ఉపరితలాన్ని, భూగోళిక స్వరూపాన్ని, వాతావరణాన్ని అధ్యయనం చేయడము, భవిష్యత్తులో భారీ ప్రయోగాలు మరియు మాన్ మానవ సహిత అంగారక యాత్రకు వేదికను సిద్ధం చేయడము మామ్ ప్రయోగ లక్షణాలు అనమాట, లక్ష్యాలు. ఈ విధంగా వచ్చేసి మనకు అంగారక గ్రహంలో ఏ విధమైనటువంటి వస ఏ ఏ విధంగా వాతావరణం ఏ విధంగా ఉన్నటువంటిది అనేటువంటిది ఇది కనిపెట్టి మనకు సమాచారాన్ని అందిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనము ఏ విధంగా అక్కడికి వెళ్ళేదానికి ప్రయత్నాలు ఏ విధంగా చేయాలనేటువంటి వాటి గురించి వీళ్ళు పరిశోధనలు చేస్తూ ఉన్నారు. మామ్ కొరకు మొత్తం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయన్నమాట. మన దేశం ఎనభై రెండు కోట్ల కిలోమీటర్ల దూరంలోని అంగారక గ్రహాన్ని ఉపగ్రహాన్ని పంపినటువంటి మొదటి ఆసియా దేశంగాను, ప్రపంచంలో ప్రపంచంలోనే ఈ విజయం సాధించినటువంటి నాలుగో దేశంగాను నిలిచిందనమాట. మొట్టమొదటి ప్రయత్నంలోనే అంగారక కక్షలోని ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టినటువంటి తొలి దేశంగా మన భారతదేశం వచ్చేసి ఘనత అనేటువంటి పెంపొందింది. మేరా భారత్ మహాన్ హై అని చెప్పేసి ఇక్కడ మనకు ఇక్కడ పత్రికల్లో వార్తలు ఈ విధంగా వేస్తున్నారు. తర్వాత భివండి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారులో వచ్చే చేనేత శిల్పి వస్త్ర శాస్త్రవేత్త అయినటువంటి కీర్తిగాంచిన తెలంగాణ రాష్ట్ర సిరిసిల్ల సిరిసిల్ల వాస్తవులైనటువంటి కీర్తిశేషులు శ్రీ నల్ల పరంధాములు అగ్గిపెట్టెలో ఇమిడే ఉంగరములో నుండి సునాయాసంగా వెలికి తీసేటువంటి ఐదు రోజులు సన్నని పట్టుచీరను వచ్చేసి ఐదు గజాల సన్నని పట్టుచీరను వచ్చేసి ఎలాంటి కుట్టులేని నెహ్రూ షర్ట్, తర్వాత వచ్చేసి పైజామా, రవికలు, అట్లాంటా ఒలింపిక్స్ బ్యానర్ కోసము మూడు వందల ముప్పై ఆరు అడుగుల వస్ పట్టు వస్త్రాన్ని తయారు చేసి అందరినీ అబ్బురపరిచినటువంటి గొప్ప కళాకారుడు అనమాట ఆయన. ఆ తర్వాత అతని కుమారుడు ఏం చేస్తున్నాడంటే నల్ల విజయ్ కూడా వచ్చేసి తండ్రి మార్గంలోనే పయనిస్తూ చేనేతలో అద్భుతాలను సృష్టిస్తూ ఉన్నాడు. ఆయన రెండు వేల పదహైదులో ఈయన నేసినటువంటి అగ్గిపెట్టెలో పెట్టేంత చీర ఒబామాకు కూడా బహుకరించబడింది. తర్వాత బుధవారము ముప్పై మూడు రెండు వేల పదహారు నాడు భివండిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో నల్లా విజయ్ రాష్ట్ర గవర్నర్ గారికి అగ్గిపెట్టెలో ఇమిడేటువంటి పట్టు చీరను బహుకరించి ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రము జిల్లాలు వాటి పేర్లు అను మ్యాప్ డిజైన్లో అగ్గిపెట్టెలో ఇమిడేటువంటి చీరను నేయడంలో నిమగ్నులై ఉన్నారు. అగ్గిపెట్టెలో ఇమిడేటువంటి ఈ చీరలు తయారు చేస్తూ ఉన్నారనమాట. తర్వాత యోగాభ్యాసాలు చూడండి. లేఖన నైపుణ్యాలు వ్యాసము. వ్యాసము అంటే ఏంటి అంటే వ్యాసకర్త తన భావాలను వివరించి చెప్పడాన్ని వ్యాసము అంటారు. ఒక అంశంపై అభిప్రాయాలను క్రమ పద్ధతిలో వచ్చేసి వెలువరించడాన్ని ఒక కళ. అభిప్రాయాలను సూటిగా వెల్లడిస్తే చదివే వారికి ఆసక్తికరంగా ఉంటుంది, కుతూహలంగా కనిపిస్తుంది, కలిగి కుతూహలం కలిగిస్తుంది అనమాట. ఇక్కడ మనకు ఇచ్చినటువంటి వాటిల్లో ఈ యొక్క వ్యాసాలు ఏ విధంగా రాయాలి అనేటువంటి దాని గురించి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అంశాల ఆధారంగా చక్కటి వ్యాసాన్ని ఎలా రాయాలో తెలుసుకుందామా. ఇక్కడ వచ్చేసి అంశాలు వచ్చేసి ఏంటి అంటే లలిత కళలు అయితే అంటే వివిధ రకాల లలిత కళలు, కవిత్వము, సంగీతము, చిత్రలేఖనము, మాదిరి వ్యాసము, తర్వాత శిల్పము, నాట్యము. సరే, ఏ విధంగా వ్యాసం అనేటువంటిది రాయాలి అంటే హృదయాన్ని స్పందింపచేసి ఆనందాన్ని కలిగించేదే కళ అనమాట. మనసుకు ఆహ్లాదం కలిగించేదే లలిత కళలు. ఉదాహరణకి ఏంటంటే కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం, నాట్యం, శిల్పం మొదలైనవి. ఆది మానవుడు తన భావాలను ఆవేశంతో, దుఃఖముతో, సంతోషంగా చెప్పడానికి చేసినటువంటి ప్రయత్నములో కొన్ని వచ్చేసి కవిత్వం రూపంలోను, కొన్ని సంగీత రూపంలోను, కొన్ని చిత్రలేఖన రూపంలోను, కొన్ని శిల్పాల రూపంలోను, కొన్ని నాట్యాల రూపంలోనూ మనకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. సో అత్యుత్తమైనటువంటిది, ప్రధానమైనటువంటిది ఏంటి అంటే, అత్యున్నతమైనటువంటిది ఏంటంటే కవి. కవి కవి అందమైనటువంటి పదాల కూర్పుతో, అలంకార ప్రయోగంతో తన భావనలను అందిస్తాడనమాట. నిద్రాణమై ఉన్నటువంటి జాతిని మేల్కొలిపి, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఉత్తేజపరిచే దానికోసంగా చైతన్య దీపుల్ని దీపుల్ దీప్తుల్ని వెలిగిస్తాడు, హితోపదేశం చేస్తాడు, అందరినీ సమ్మోహ పరిచేది సంగీతం అనమాట. అంటే అందరూ వచ్చేసి హ్యాపీగా వచ్చేసి సంతోషంగా విన వినగలిగేటువంటిది ఏంటి అంటే సంగీతం అనమాట. సో నిద్రాణమైనటువంటి జాతిని మేల్కొనిపి చైతన్య దీప్తులను వెలిగిస్తాడు. ఈ విధంగా మనకు వచ్చేసి సంగీతము, కంఠమాధుర్యము దేవుడిచ్చినటువంటి వరము. వీణ, పిల్లన గ్రోవి, సన్నాయి, మృదంగము మొదలైనటువంటి వాటి మనం ఏం చేస్తున్నాము, సృష్టిస్తే అది సంగీతము వాద్యపరమైనటువంటిది. మన దేశము చిత్రలేఖనానికి చాలా ప్రసిద్ధి చెందిందనమాట. వివిధ రంగులతో దృశ్యాలను, రూపాలను చిత్రించుట చిత్రలేఖనము. శిల్పకళకు మన దేశం కానాచి, తర్వాత వచ్చేసి పల్లవ రాజులు, చోళులు, విజయనగర చక్రవర్తులు, కాకతీయ పరిపాలన కాలంలో వచ్చేసి శిల్పకళ పరాకాష్ట చెందిందనమాట. సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి అమరశిల్పి రామన్న రామప్ప, పురుషోత్తమ స్థపతి వంటి శిల్పకారులు కూడా ఎంతో జన్ ఎంతోమంది జన్మించారనమాట మన భారతదేశంలో. ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్క దాని గురించి మనము తెలుసుకోవచ్చు నా చాలా విషయాలు ఉన్నాయన్నమాట. సో నాట్యము సా సమాహార కళ, కవిత్వము సంగీతాల సహకారాలతో ప్రదర్శించబడేటువంటి నాట్యాన్ని సమాహార కళగా ప్రే పేర్కొనబడింది. సో ఇది అభినయపూర్వకమైనటువంటిది. మన యొక్క మనోభావాలను అభినయపూర్వకంగా కూడా మనము తెలియపరచవచ్చు. భరతనాట్యంలో మన దేశంలో సుప్రసిద్ధమైనటువంటిది ఏంటి అంటే భరతనాట్యం అనమాట ముఖ్యమైనటువంటిది ఆంధ్రలో. అలాగే మణిపురి, కూచిపూడి, కథా కథకళి మొదలైనటువంటి సాంప్రదాయ నాట్యాలు ఎన్నో ఉన్నాయన్నమాట. వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాట్యాలు, నృత్యాలు. కళలు మానవులకు ఉల్లాసాన్ని కలిగించేటువంటి ఏకైక సాధనాలు. ఉల్లాసంగా ఉంటారనమాట. జీవన పోరాటంలో అలసిపోయినటువంటి మానవులకు కాసేపు విశ్రాంతినిచ్చి మానసిక ఆనందాన్ని కలిగించేవే ఈ లలిత కళలు అనమాట. ప్రభుత్వం వారు కూడా అకాడమీలను నెలకొల్పి బహుమతులు, బిరుదులు, ఉత్సవాలు ఏర్పాటు చేసి లలిత కళలను లలిత కళలను ఏం చేస్తున్నారు, ప్రోత్సహించడము, ఆనందం కలిగిస్తూ ఉంది. ఈ విధంగా వచ్చేసి మనము ఒక వ్యాసాన్ని మనము తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ సావిత్రిబాయిని గూర్చి క్రింది అంశాల ఆధారంగా వర్ణించి రాయండి అనేటి ఒక వ్యాసం అనేటువంటి మనకు చెప్తూ ఉన్నారు, రాయమని చెప్తూ ఉన్నారు.